శివకుమార్.
శివకుమార్. ఏం రేటు?
ఒకటి యాభై.
ఒక లక్ష యాభై, ఏక్ లాక్ పచాస్, వన్ లాక్ ఫిఫ్టీ. అల్లదూరు ఏమి ఎవరు?
బైరందిబ్బ.
బైరంది, అల్లదూరు మండల, డిస్టిక్?
మెదక్.
మెదక్ డిస్టిక్, సంగ తెలంగాణ. పని పనికి రెండు దిక్కులనా?
పనికి గ్యారంటీ దాకా.
రెండు దిక్కులా?
ఒకటి దిక్కు నడుస్తుంది.
ఇప్పుడు ఉన్నట్లే.
ఆ చేతి కింద నడుస్తుంది.
ఆ?
ఆ చేతి కింద నడుస్తుంది.
అది అక్కడనే నడుస్తుంది, ఇక్కడనే నడుస్తుంది. ఏదైనా ఒకటి రెండు దిక్కులు నడుస్తుందా?
ఇది నడుస్తుంది కానీ అది నడవదు.
ఇది నడుస్తుంది కానీ అది నడవదు. అది మీ ఇంటిది అంటివా?
ఏంటిది?
మీ ఇంట్లో పుట్టింది. మాణిక్యాలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు.
పైసలకి ఎన్ని దినాలు?
పైసలు గ్యారంటీ నగదే.
నగదే.
పని కనుక
తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే గిటంగా?
తెలిసిన వాళ్ళు ఉంటే ఇస్తాం పదిహేను రోజులు.
పదిహేను రోజులు.
హలో, ఎందుకే? ఎందుకు ఎడ్లు అక్కడికి వెళ్ళి వస్తే ఆత్మకు
రైట్ మరి.
బండికి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.